అమెరికాలో తాజాగా షాకింగ్ ఘటన వెలుగు చూసింది. విమానం టేకాఫ్ అయిన కొన్ని నిమిషాలకే విమానం నుంచి మంటలు ఎగసిపడ్డాయి. అయితే విమానం మళ్లీ ఎయిర్పోర్ట్లో సురక్షితంగా ల్యాండ్ అవ్వడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. ఇందుకు సంబంధించిన దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఎయిర్ ఇండియా విమాన ప్రమాదం గురించి మర్చిపోక మునుపే మరో భయానక ఘటన వెలుగులోనికి వచ్చింది. ఓ విమానం టేకాఫ్ అయిన కొద్దిసేపటికే ఇంజన్ నుంచి మంటలు చెలరేగడం ప్రయాణికులను కలవరపెట్టింది. అయితే పైలట్ వెంటనే విమానాన్ని చాకచక్యంగా ల్యాండ్ చేశాడు. అమెరికాలో వెలుగు చూసిన ఈ ఘటన తాలూకు వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. అమెరికన్ ఎయిర్లైన్స్ విమానంలో బుధవారం ఈ ఘటన చోటు చేసుకుంది. ఉదయం 8:11 153 మంది ప్రయాణికులు, 6 సిబ్బందితో విమానం లాస్ వెగాస్ ఎయిర్పోర్ట్ నుంచి కెరోలినాలోని చార్లోట్ ప్రాంతానికి బయలుదేరింది. కానీ టేకాఫ్ అయిన కొద్దిసేపటికే విమానం ఇంజన్లో నుంచి మంటలు, పొగలు చెలరేగాయి. ఈ దృశ్యాలను చూసి ప్రయాణికులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. విషయాన్ని గుర్తించిన వెంటనే పైలట్ విమానాన్ని వెనక్కు మళ్లించాడు. బయలుదేరిన 10 నిమిషాలకే విమానం లాస్ వెగాస్ ఎయిర్పోర్ట్లో సురక్షితంగా ల్యాండ్ అయింది. దీంతో ప్రయాణికులంతా ఊపిరి పీల్చుకున్నారు. ఎవరికి ఎలాంటి అపాయం కలగలేదని ఫెడరల్ ఏవియేషన్ అడ్మినిస్ట్రేషన్ అధికారులు వెల్లడించారు. ఈ ఘటనపైన దర్యాప్తు ప్రారంభించినట్టు అధికారులు వెల్లడించారు. ఘటనా తాలూకు దృశ్యాలు కూడా నెట్టింట వైరల్ అవుతూ కలకలం రేపుతున్నాయి. ఇక విమానం ల్యాండ్ అయిన తర్వాత టెక్నికల్ సిబ్బంది తనిఖీలు నిర్వహించారు. కానీ మంటలు చెలరేగాయని చెప్పేందుకు ఆధారాలు లేవని చెప్పారు.